సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై సమర్పించే అర్జీలను వివరించి వాటి పరిష్కారానికి కృషి చేసే అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మీ మద్దతును తెలియజేయండి. ఈరోజు ఉన్న అర్జీని చూద్దాం. మేము బాపట్ల పట్టణం ఆర్ట్స్ కాలేజీ వెనక రాజీవ్ నగర్ కాలనీ 11వ వార్డులో గత 40 సంవత్సరములుగా నివాసం ఉంటున్నాము. మా నివాస స్థలములను గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారము క్రమబద్ధీకరించుకొని అందుకుగాను బ్యాంకులో డీడీలు కూడా కట్టి ఉన్నాము. ప్రస్తుతము మా కాలనీలో ఉంటున్న ముగ్గురు వ్యక్తులు ఇతర కాలనీ వాసులను భయభ్రాంతులను చేసి కొత్త కొత్త వ్యక్తులను మా కాలనీలోకి నివాస స్థలములు ఇస్తామంటూ తీసుకొని వచ్చి మమ్ములను మా స్థలాలలో నుంచి తరిమివేయడానికి ప్రయత్నించుచున్నారు. వారితో పాటు కొంతమందిని తీసుకుని వచ్చి మాకు కేటాయించిన ఇళ్ల స్థలాలను వారు కబ్జా చేసి వేరే వాళ్లకు ఆ స్థలాలను అమ్ముకొనుటకు ప్రయత్నించుచున్నారు. అడ్డు వచ్చిన మాపై దౌర్జన్యము చేస్తున్నారు. కావున తమరు మా యందు దయ ఉంచి మా కాలనీ వాసులను రక్షించ ప్రార్థన. ఇది గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ వారికి పంపించిన అర్జీ. ధన్యవాదములు.